జగన్మోహన్ రావు గారికి, గురువు గారికి కృతజ్ఞతలు, అభినందనలు. అలాగే వాళ్ళందరినీ ఫాలో అవుతున్న మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన భగవత్ శక్తి అసోసియేషన్ గ్రూప్లో నన్ను నేను ప్రతిరోజు యోగా లేదంటే సేవ ఇట్లాంటి వాటిల్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా కానీ నా గ్రూప్లో ఉంచడానికి కారణమైన జగన్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు. గ్రూప్లో అనేక మంది ఇంకా ఉండి సేవ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నిజంగా అభినందనలు. అనేక మంది ఆచార్యులుగా ఉండి చేస్తున్నారు. జగన్మోహన్ రావు గారు ఆయన మాట్లాడకపోయినా కానీ ఆ భగవత్ శక్తి అసోసియేషన్ తరఫున ఏదైతే ఆయన ఆలోచన విధానం ఉందో వాటన్నింటినీ పాటిస్తున్న మీ అందరికి కూడా నిజంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఇంకా మీ మనసులో మాట ఒక రెండు నిమిషాలే, తర్వాత గురు పూజ చేస్తారు. గురువు గారికి ఈరోజు అందరం కూడా సన్మానం చేస్తాం సార్. అయితే అందరూ అనుకోవచ్చు, గురువు గారికి సన్మానమే ఎందుకు చేయాలి, గురువునే ఎందుకు పూజించాలి? ఎందుకంటే మేము కూడా ఆ ప్రొఫెషన్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాం. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనకి మార్గాన్ని నిర్దేశించేది ఎవరంటే నిస్వార్థముగా మన వైపు నుంచి ఎటువంటిది ఆశించకుండా మనకు ఒక మంచి మార్గాన్ని చూపించేది ఎవరంటే ఒకే ఒక వ్యక్తి ఈ భూమి మీద, ఒక్కడే గురువు. తల్లిదండ్రుల కన్నా స్వార్థం ఉండొచ్చు. మా నేను మా అబ్బాయిని మా అమ్మాయిని కన్న తర్వాత నన్ను చూస్తారో లేదో అనేది ఒక భావం ఉంటుంది. అలాగే కొన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇవి ఎంతవరకు రిలేషన్స్ ఉంటాయో కూడా మనకు తెలియదు. కానీ గురువు అనే వ్యక్తి మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా తన యొక్క జ్ఞానాన్ని మొత్తం కూడా ఎదటి వ్యక్తికి అంటే శిష్యులకి ఇచ్చే మహా గురువులకి పుట్టినరోజు కాబట్టి, వ్యాస భగవానుడు పుట్టినరోజు కాబట్టి ఈ రోజుని మనం గురు పౌర్ణమిగా చేస్తున్నాం. అలాంటి గురు పౌర్ణమి రోజున మనందరికీ కూడా మంచి మార్గాన్ని, జీవన విధానాన్ని నేర్పుకున్నటువంటి, ఎందుకంటే మీరు చూడండి, బయట ప్రపంచంలో అందరూ తిరుగుతున్నాం, ఎవరు ఎక్కడ ఎక్కడ తిరిగినా ఒక్కసారి మనం ఈ భగవద్గీత ప్రదర్శనలో రాగానే మనందరం కూడా మనస్ఫూర్తిగా ఏమంటారంటే ఓం అంటాం. అది మీరు ఏ మీరు ఏ పొజిషన్లో ఉన్నారా ఎక్కడ ఉన్నారా అని తెలియదు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడైనా మన వాళ్ళు కలవగానే ఫస్ట్ వెంకటేశ్వర గారు లేకపోతే ఎవరు కలిసినా ఓం అంటాం అందరం కూడా. అంటే ఒక మంచి మార్గాన్ని మనకు చూపించినటువంటి ఈ జగన్ మన జగన్మోహన్ రావు గారి గురువు గారికి ఈరోజు సన్మానం చేద్దాం అనుకుంటున్నాం సార్. మీరు దాన్ని మా అందరి తరపున అంగీకరించాలి. ఎందుకంటే ఇది వ్యక్తిగతంగా మీకేమీ చేయట్లేదు, మా అందరికీ ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి సందేశాలు ఇచ్చి మమ్మల్ని మంచి మార్గంలో నడిపారు కాబట్టి మనందరం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క విన్నపాన్ని మీరు అంగీకరించి ఈ కార్యక్రమానికి ప్రారంభించవలసిందిగా
రండి మేడం, అందరూ రండి, అందరూ ఒకసారి రండి, దగ్గర రండి అందరి తరపున.